ఈ రోజు రెండు కామెంట్ల గురించి అయితే వీడియో చేయడం జరుగుతుందండి. ఫస్ట్ కామెంట్ ఏంటంటే పాట్ మీద మూత పెట్టాలి లేదంటే కంపల్సరీ పాట్స్ మీద మూత అయితే పెట్టుకోవాలండి. రెండో కామెంట్ ఏంటంటే ఈ వెదర్ కామెంట్ మీకు బాగా అర్థమవుతుందండి, ఎందుకంటే చాలామంది కూడా ఇదే ప్రాబ్లంతో బాధపడుతుంటారు. కిస్సింగ్స్ అవుతున్నాయి కానీ మీటింగ్ అవ్వట్లేదు, అంటే మీటింగ్ అయ్యి ఎక్స్పెక్ట్ పిల్లలు చేయట్లేదు అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అసలు దీని గురించి అనేది పూర్తి వీడియో చూడండి. మీరు అనేది వీడియో చేస్తే మీకు అర్థమవుద్ది వీడియో అనేది. అలాగే మీరు కానీ మన వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియో కానీ లైక్ చేయండి. డెఫినెట్గా వీడియో మీకు నచ్చుతుందండి. ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్గా మనకు అనేది బీడింగ్స్ అయ్యే ముందు ఏంటంటే కిస్సింగ్స్ అవుతాయండి. బట్ చాలామంది దగ్గర కిస్సింగ్స్ దగ్గర అయిపోతూ ఉంటుంది, బీడింగ్ అయితే అవ్వు, బీడింగ్ అవ్వు. నెక్స్ట్ అంటే ఎక్స్పెక్ట్ పిల్లలు కూడా చేయవు. అది మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మీకు కిస్సింగ్స్ అవుతున్నాయి అంటే మేలు ఫీమేల్ రెండు కూడా కిస్సింగ్స్ అవుతున్నాయి అంటే మీకు అర్థమైంది ఏంటంటే అది మేలు ఫీమేల్ అనేది మంచి అండర్స్టాండింగ్స్ ఉన్నాయి. మేల్ అయితే ఫీమేల్ యాక్సెప్ట్ చేసినట్టు, ఫీమేల్ అయితే మేల్ని యాక్సెప్ట్ చేసినట్టు. కానీ బీడింగ్ ఎందుకు అవ్వట్లేదు అంటే ఫస్ట్ అనేది కిస్సింగ్స్, అసలు కిస్సింగ్స్ ఎందుకు అవుతాయి ఫస్ట్ తెలుసుకోలేను మనకు అనేది. చాలామంది తెలియదండి ఈ కిస్సింగ్స్ ఎందుకు అవుతాయి అంటే. చాలామంది అనుకుంటారు లవ్ బర్డ్స్ అనేది ముద్ర పెట్టుకుంటున్నాను అనుకుంటారు. ముద్ర పెట్టుకోవడం కాదండి అక్కడ అనేది, ఇది ఫుడ్ తినిపించుకోవడం అలవాటు చేసుకుంటాయండి. అంటే ఫుడ్ తినిపించుకోవడం మీకు ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు ఈ పిల్లలు పెట్టిన తర్వాత ఈ పిల్లలకైనా ఫుడ్ తినిపించాలండి, మేలు ఫీమేల్ ఫుడ్ తినిపించాలి. మరి ఫుడ్ తినిపించాలంటే ఫస్ట్ వీళ్ళకి అనేది ఎక్స్పెన్స్ అవ్వాలంటే ముందుగా వీళ్ళకి అలవాటు అవ్వాలి. దానికోసం అని చెప్పేసి అనేది ఏంటంటే ముందుగా ఫుడ్ తినిపించడం నేర్చుకుంటాయండి. మీరు కిస్సింగ్స్ అయినట్టు చూడండి, కంపల్సరీగా మేలు ఫీమేల్ ఫుడ్ తినిపిస్తుంది, ఫీమేల్ వచ్చి మేలు ఫుడ్ తినిపిస్తుంది. ఫస్ట్ ఈ నేర్చుకుంటాయి మేలు ఫీమేల్స్ అని. బట్ భయ్య మా దగ్గర ఆల్రెడీ 2-3 సార్లు పిల్లలు చేసే భయ్య మళ్ళీ కిస్సింగ్ అవుతుంది, ఏది ఎన్నిసార్లు అయినా సరే ఎక్స్పెక్ట్ ముందు మాత్రం కంపల్సరీ ఫుడ్ ట్రైనింగ్ అయితే తీసుకుంటాయి అనేది. ఎందుకంటే రాబోయే తరాలకు అనేది ఈ ఫుడ్ తినిపించాలి కాబట్టి, అంటే వీళ్ళు పిల్లలకి తినిపించాలి కాబట్టి ఫుడ్ అనేది ముందుగా అనేది ఏ సీజన్లో అయినా సరే ఎప్పుడైనా సరే బీడింగ్ అయ్యే ముందు మాత్రం కంపల్సరీ కూడా ఈ ఫస్ట్ తినిపించుకోవడం నేర్చుకుంటాయి. ఎందుకంటే పర్ఫెక్ట్గా పెట్టాలి వీళ్ళకి అనేది. ఇప్పుడు సడన్గా నేర్చుకున్న కష్టం, ఎందుకంటే పిల్లలు వచ్చిన వెంటనే ఫుడ్ కంపల్సరీ వీళ్ళు పెట్టాలి కాబట్టి, పిల్లలకి పెట్టాలి కాబట్టి కానీ ముందుగా నేర్చుకుంటాయండి. అందువల్ల ఏంటంటే మీకు అనేది మేలుకి పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత మాత్రం మేల్ యాక్సెప్ట్ చేస్తుంది, ఫీమేల్ యాక్సెప్ట్ చేస్తుంది మేల్ అనేది. అప్పుడు 2 నెలలు ఫుడ్ తినిపించుకుని అలవాటు అవ్వాలి. నెక్స్ట్ ఏంటంటే మీకు ఎప్పుడైనా చూసారో లేదో కానీ మీకు అనేది మీటింగ్ అయ్యే ముందు ఏంటంటే ఫీమేల్ ఎప్పుడు కూడా లోన్ పార్ట్కి వెళ్ళి పార్ట్ మొత్తం చెక్ చేసుకుంటుంది. అలాగే మేల్ కూడా బయట నుంచి అనేది ఫీమేల్ని అట్రాక్షన్ చేస్తూ నెక్స్ట్ మేల్ కూడా లోనకి వెళ్ళి వస్తుంది. మొత్తం వీళ్ళకి అన్ని పర్ఫెక్ట్గా సెట్ అయిన తర్వాత అప్పుడే మనకు అనేది బీడింగ్లు అవుతాయండి. అలా కాకుండా ముందుగా బీడింగ్లు అవ్వండి. ఫస్ట్ ఫుడ్ నేర్చుకుంటుందంటే ఇంకా వీళ్ళకి అనేది ఫుడ్ నేర్చుకుంటున్నాయని. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళకి అనేది ఫీమేల్ కూడా మీకు అనేది బీడింగ్ టైం రావాలండి. అంటే ఎప్పుడు పడితే అప్పుడు బీడింగ్ అయిపోయింది ఈ ఫీమేల్స్ కూడా. మనకి ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఫుడ్ తినిపించుకున్న బీడింగ్ అయిపోవాలంటే అవ్వదండి, టైం పడుతుంది. నెక్స్ట్ లేదు భయ్య మా దగ్గర 3 మంత్స్ నుంచి పడుతుంది భయ్య అంటే మాత్రాన అక్కడ ప్రాబ్లం అనేది మన తరపు నుంచి ఉంటుందండి. ఎందుకంటే అక్కడ కరెక్ట్గా లొకేషన్ అయితే లేదు. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే పాట్ సరిగ్గా లేకపోవడం కానీ, లేదంటే ఆ చుట్టుపక్కల ఎక్కడ డాగ్స్ కానీ క్యాట్స్ కానీ తిరగడం కానీ, లేదంటే అవన్నీ పక్కన పెడితే మనమే తరచూ చూస్తున్నాం అలాంటివి చేయడం కానీ, లేదంటే పాటలు ఎక్స్పెక్ట్ అయ్యలేవా, నెక్స్ట్ ఏంటంటే ఈ బీడింగ్ అవుతున్నాయి అని చెప్పేసి మనం ఎక్కువ డిస్టర్బెన్స్ చేయడం కానీ, ఇలాంటి చిన్న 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 ప్రాబ్లమ్స్ వల్లే అవి అనేది బీడింగ్లు అవ్వండి. మెయిన్గా అనేది కిస్సింగ్స్ అవుతున్నాయి అంటే మ్యాక్సిమం అనేది మేల్ ఫీమేల్ అనేది రెండు ఒకటి అయిపోయినట్టే. బట్ మీకు అనేది ఈ ప్రాబ్లం ఉండడంతో మీకు అనేది అవి బీడింగ్ అయితే అవ్వవు. ఎందుకంటే Male ఎప్పుడు కూడా రెడీగా ఉంటుందండి బ్రీడింగ్ చేయడానికి అనేది. బట్ ఏంటంటే ఫీమేల్ ఒప్పుకోదు, ఫీమేల్కి అన్నీ సెట్ అవ్వలేదు. ఎందుకంటే మెయిన్ పాత్ర పోషించేది మాత్రం ఫీమేల్. ఎందుకంటే ఎగ్స్ పెట్టాలి, నెక్స్ట్ ఎగ్స్ అనేది హ్యాచ్ చేయాలి, నెక్స్ట్ ఎగ్స్ నుంచి పిల్లలు తీసేది అంతా కూడా ఫీమేల్ చేస్తుంది. కానీ ఫుడ్ తినిపించడం మాత్రం ఫాదర్ కూడా ఫుల్ ఆయన కూడా పాపం పని చేస్తారు ఎక్కువ అనేది. ఎందుకంటే ఒకసారి చూస్తే మీకు అర్థమైపోతుంది, అయ్యో బాబోయ్ నిజంగా ఏంటంటే సేమ్ మన మనుషుల్లాగే మేలు ఫీమేల్స్ కూడా సేమ్ ఎలాగైతే మనకి ఇంట్లో తల్లిదండ్రులు ఎలా మనల్ని పెంచి పెద్ద చేస్తారో సేమ్ కూడా Budgies అలా ఉంటుందని చెప్పి మీకు ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే మేలు కూడా పాపం కిందకు వచ్చి ఫుడ్ అంతా ఏరు తీసుకెళ్ళి ఫీమేల్ పెడుతుంది, ఫీమేల్ తీసుకెళ్ళి పిల్లలు పెడుతుంది. కొన్ని కొన్నిసార్లు మేలు కూడా పిల్లలు తినిపిస్తుంటుంది. వాటర్ గీటర్ అంతా కూడా మేలే సర్వే చేస్తుందండి ఎక్కువ అనేది. అలాగైతే ఫీమేల్ కూడా అప్పుడప్పుడు బయటకు వస్తుంది, ఫీమేల్ కూడా తీసుకెళ్తుంది. చాలా కష్టపడుతుంది. ఒక్కసారి కానీ మీరు Budgies కానీ చూస్తే మాత్రం పిల్లలు పెట్టిన తర్వాత మీకు చాలా ఆనందం అనిపిస్తుంది. బట్ కొన్ని మంది అంటే కొంచెం అవ్వకపోవడం కారణం ఇవన్నీ చిన్న చిన్న కారణాలు అండి, ఏమి ఉండవు. ఎందుకంటే మా దగ్గర బీడింగ్లు అవుతున్నాయి, మీ దగ్గర బీడింగ్లు అవ్వట్లేదంటే పెద్ద ఏమి మా దగ్గర ఏం బయట నుంచి ఏం తెచ్చినవి ఏం కాదండి Budgies అనేది. మీ దగ్గర ఉన్న Budgies మా దగ్గర ఉన్నాయి. మీరు ఎక్కడైతే షాపులు కొంటున్నారో మేము కొంటున్నాం. బట్ ఏంటంటే మీరు కొన్ని మీ షాపులు వేరే ఉంటాయి, మా షాపులు వేరే ఉంటాయి. అంటే మా షాపులు వేరే ఉంటే బయట నుంచి ఎక్కడి నుంచి కాదండి, అంటే లొకేషన్ వేరేగా ఉంటుంది. ఇప్పుడు నేను ఇప్పుడు కాకినాడలో షాపుల్లో కొంటాను Budgies అనేది, అలా మీరు అనేది వేరే మీ ఊళ్ళో ఉన్న షాపుల్లో కొంటారు అంతే. కానీ Budgies అనేది ఒకటేనండి. బీడింగ్ అవ్వడం కారణం ఇదండి. ఎందుకంటే మేమైతే మాకు ఇట్లా అసలు డిస్టర్బ్ చేయము. ఇప్పుడు ఉన్నాయండి, నేను జస్ట్ వీడియో మాత్రం తీస్తాను. వీడియో తీసే ముందు ఏంటంటే ఇట్లా ఫుడ్లు వేసేస్తాను. ఫుడ్లు వేసి చూసుకున్నాను, వాటర్ అన్నీ చూసుకొని ఇంక ఇట్లా పొద్దున్న వదిలేస్తాను. ఇంకా పొద్దున్న నుంచి పట్టించుకోను, ఇంకా మళ్ళీ ఈవినింగ్ వచ్చి చూసుకుంటాను. ఎందుకంటే నాకనేది బీడింగ్ కావాలి, ఆడుకోవడం కాదు. ఆడుకోవడానికి అయితే మనకు అనేది మామూలు చిక్స్ తెచ్చుకొని జాగ్రత్తగా ఆడుకోవచ్చు. బట్ ఏంటంటే బీడింగ్ కావాలి కాబట్టి డిస్టర్బెన్స్ ఉండకూడదని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఏమవుద్దంటే మీరు చూడండి, చెక్ చేసుకోండి. మీరు అనేది ఫీమేల్ అనేది మీరు 1 year అంటున్నారు కాబట్టి ఫీమేల్కి 1 year ఉందనుకోండి. మరి మేల్ గురించి నాకు చెప్పలేదు, మీరు కామెంట్ పెట్టలేదు. మరి మేల్కి ఎంత ఏజ్ ఉందో ఒకసారి చూసుకోండి. ఎందుకంటే మనకు అనేది ఎప్పుడు కూడా మనం ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉంటాను, మేల్ ఎప్పుడు కూడా పెద్ద ఉండాలండి, ఫీమేల్ చిన్నది ఉండాలి. అలాగైతే మీకు అనేది బ్రీడింగ్ సక్సెస్ఫుల్ అవుతాయి. మీరు కొన్నిసార్లు కిసింగ్స్ అయినా సరే మీకు అనేది పర్ఫెక్ట్ రిజల్ట్ ఉండదు. లేదు భయ్యా మా దగ్గర పర్ఫెక్ట్గా మేల్ ఫీమేల్ ఉంది భయ్యా, కానీ మాకు అనేది బ్రీడింగ్ రావట్లేదంటే మాత్రం మన నెంబర్ అయితే డిస్ప్లే చేస్తాం కదండి. ఒకసారి మీ వాట్సాప్, నా వాట్సాప్ కానీ మీరు అనేది ఆ వీడియో కానీ మీ దగ్గర ఉన్న Budgies వీడియో కానీ లేదంటే ఫొటోస్ కానీ నాకు పెట్టండి. అది మేల్ ఫీమేల్ నేను చూస్తాను. నెక్స్ట్ ఏంటంటే మీకు ఇంకో విషయం ఏంటంటే అది మీకు మీరు అడిగారు కదా భయ్యా ఏంటంటే ఏజ్ కూడా నేను చూస్తాను, ఒకవేళ అయితే లేకుండా నేను చెప్పేస్తాను. ఎందుకంటే నా వాట్సాప్లో పెట్టండి. కొంచెం ఎలాంటి ఏంటంటే బ్రీడింగ్ సంబంధించిన కొంచెం టైం వేస్ట్ అయిపోతుంది, 1 year 2 year అయిపోతున్నాయి. ఇప్పుడు మా దగ్గర బ్రీడింగ్ ఎవరైనా సరే మన వాట్సాప్కి అయితే వీడియో పెట్టండి, అది మేల్ ఫీమేల్ నేను చెప్తాను. ఎందుకంటే చాలామంది చెప్తున్నాను, బట్ మీకు కొంచెం చెప్తాను, మీరు ఎటువంటి భయపడవసరం లేదండి ఇవిని. బట్ అవుతాయి, బ్రీడింగ్లు అవుతాయి, డెఫినెట్గా అవుతాయి. ఎందుకంటే మా దగ్గర అవుతున్నాయి కదా. చాలామంది కూడా కొంచెం బెంగెట్టుకుంటూ ఉంటారు, అందరి దగ్గర అవుతున్నాయి మా దగ్గర అవ్వట్లేదు. ఎందుకంటే ఒకప్పుడు నేనంతే, నేనే కాదు ఇప్పుడు ఎవరు బడ్జెట్ చేసుకున్నా సరే మన వీడియోలు చూస్తాం, యూట్యూబ్లో కొడతాం, అందరూ బ్రీడింగ్ అయిన ఎక్స్పెక్ట్ నుంచి చూపిస్తుంటారు, మా అందరూ అవ్వు, అదే బాధ. కానీ అవుతాయండి, మా దగ్గర ఏంటంటే మీ దగ్గర అవుతాయి. బట్ చిన్న చిన్న మార్పులు. మీకు ఇంకా డౌట్ ఉంటే మాత్రం నా వాట్సాప్ కానీ మీరు అనేది వీడియో పెట్టండి. వీడియో పెట్టి నాకు ఏంటంటే మీరు అడిగారు అనుకోండి, నేను అడిగితే కంపల్సరీగా మీకు చెప్తాను అది మేల్ ఫీమేల్స్ మీ దగ్గర ఉన్నవి. నెక్స్ట్ ఏంటంటే ఏజ్ కూడా నేను చెప్తాను మీకు అనేది డెఫినెట్గా అవుతాయండి. నేను మార్చుకోమని చెప్తాను ఒకవేళ ఏం తేడా ఉంటే మాత్రం. అలాగే నేను వాట్సాప్లో మీకు డైరెక్ట్ కనెక్ట్ అయిపోండి, మీకు అయితే వివరంగా చెప్తాను. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పినట్టు ఏమి కూడా మీ దగ్గర లేకపోతే ఒకవేళ ఉన్నాయి భయ, మీరు చెప్పిన ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే మాత్రం మీరు మార్చుకోండి. లే భయ, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయంటే మాత్రం నాకు వాట్సాప్ అయితే మెసేజ్ చేయండి. అలాగే మన వీడియోస్ కానీ ఎవరిని ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మంచి మంచి వీడియోస్ అనేది మన ఛానల్ వస్తూ ఉంటాయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అండి, బ్రీడింగ్ గురించి కానీ, లేదంటే Budgies హెల్త్ గురించి కానీ, Budgies సంబంధించిన అన్నిటి గురించి వీడియోస్ అయితే వస్తాయండి. నేను వీడియో తీస్తే మీకు వాయిస్ ఇస్తున్నాను, కొంచెం నా వాయిస్ కూడా కొంచెం తరబడుతుంది. బట్ కొంచెం అడ్జస్ట్మెంట్ చేసి చూసినందుకు ఎంతవరకు కూడా thank you, చాలా thanks అండి. అలాగంటే మళ్ళీ ఒకసారి అడుగుతున్నాను, మీరు కానీ మన వీడియోస్ కానీ చూస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friend, thank you watching.